Welcome to N S R T V News.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వతంత్ర సంగ్రామంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దేశ స్వతంత్ర సంగ్రామంలో మన జాతి గౌరవాన్ని, జాతి ఐక్యతని, మన యొక్క సాంప్రదాయాలని, సనాతన ధర్మాన్ని కాపాడంలో ఎంతమంది అయితే అమరులైనరో ఆ అమరుల త్యాగాలను గుర్తించాలి, గౌరవించాలనేటువంటి సంకల్పంలో భాగంగానే అనేక మంది వీరులని స్మరించుకుంటా ఉన్నాం. ఇవాళ ఈ దేశ రక్షణలో సిక్ జాతి యొక్క త్యాగాన్ని మరవలేమని చెప్పి భావించి పదవ మత గురువు, పదవ సిక్కు మత గురువు అయినటువంటి గురు గోవింద్ సింగ్ ఆనాడు విదేశీ పాలకుల యొక్క దుర్మార్గాలకు వారు అమరులైతే వారి పిల్లలు నలుగురు, వారి పిల్లలు నలుగురు అజిత్ సింగ్, అజిత్ సింగ్, జుజార్ సింగ్, జోరావర్ సింగ్, ఫతే సింగ్. పెద్ద కొడుకులు పంతొమ్మిదవ సంవత్సరం, పదహారు సంవత్సరం కొడుకులేమో యుద్ధంలో వీరమరణం పొందితే, ఇవాళ చిన్న పిల్లలు తొమ్మిదో తొమ్మిదో ఏటలో ఆరో సంవత్సరంలో పిల్లలు మీరు మతం మార్చుకోండి అని చెప్తే మా మతం మార్చుకోము, అవసరమైతే ప్రాణత్యాగం చేస్తామని చెప్పి చిన్న పిల్లలు చూపిన తెగువ, వాళ్ళ సాహసం ఈ భారత జాతి ఎప్పుడు గుండెల్లో పెట్టుకుంటుందని చెప్పి ఇవాళ వాళ్ళ యాదిలో వాళ్ళ యాదిలో ఈరోజు వీర్ బాల్ దివస్ ఆ అమరుల యొక్క పేరు మీద జాతి యావత్తు ఈరోజు ఆ స్మరణ చేసుకుంటా ఉన్నాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనేక మంది త్యాగదనుల యొక్క చరిత్రని బయటికి తీస్తా ఉన్నారు. ఈరోజు వారు కోరిండ్రు ఆ అమరుల యొక్క త్యాగాల యొక్క చరిత్రని పాఠ్య పుస్తకాంశంలో చేర్చాలని చెప్పి అయితే కోరిండ్రో తప్పకుండా ప్రధానమంత్రి గారికి నివేదించే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే రాబోయే తరాలు ఇవాళ మేము అనుభవిస్తున్న స్వేచ్ఛ, ఈ స్వతంత్రం ఊరికే వచ్చింది కాదు. దీని వెనుక అనేక త్యాగాలు ఉన్నాయి, అనేక రకాల రక్త తర్పణాలు ఉన్నాయి. కాబట్టి ఈ త్యాగాల చరిత్రని మననం చేసుకోవాల్సిన అక్కడ ఉన్నది. ఈ త్యాగాల చరిత్రని భారత జాతి గుండెలు నిలుపుకోవాల్సిన అక్కడ ఉన్నది. ఈ త్యాగాల చరిత్రని రాబోయే తరాలకు వారసత్వంగా అందించే అక్కర ఉందనేటువంటి భావన ఉంది. కాబట్టి తప్పకుండా ఇవాళ గురు గోవింద్ సింగ్ తన మొత్తం కుటుంబాన్ని, వారితో పాటుగా తన మొత్తం కుటుంబాన్ని ఈ దేశ రక్షణ కోసం, భారత జాతి ఆత్మగౌరవం కోసం అమరులైన కాబట్టి ఆ అమరులకు జోహార్లు అర్పిస్తా ఉన్నాం. అమరుల త్యాగాలు గుండెలు నిలుపుకుంటా ఉన్నాం. ఇప్పటికి మనం మార్చి ట్వంటీ థర్డ్ నాడు వారిది సభ జరుపుకుంటూ ఉంటాం. ఈ అమరుల త్యాగాలు ఈ అమరుల త్యాగాలు వృధా కావు. మనం పొందిన ఈ స్వతంత్రం, మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ ఊరికే వచ్చింది కాదు. ఇవాళ వే వందల వందల సంవత్సరాల కాలం పాటు ఇలా భారత జాతి భారత జాతి ఏకోన్ముఖులై ఏకోన్ముఖులై ఎన్ని కష్టాలు పడ్డరో, ఎన్ని లక్షల మంది జైళ్ళల్లో మగ్గిపోయినరో, ఎన్ని వేల మంది త్యాగాలు చేసిండ్రో, దాని ఫలితంగా వచ్చినటువంటి స్వతంత్ర ఫలం కాబట్టి ఇవాళ వీర బాల్ బాల దివాస్, వారి వీర వీర బాల దివాస్ నరేంద్ర మోడీ గారు ఈ జాతికి ఒక ప్రేరణ రావాలి, ఈ రాబోయే విద్యార్థులకు ఒక స్ఫూర్తినివ్వాలని చెప్పి అయితే వారు అందించిండ్రు. ఈ ఆ రోజు ఇలా జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు party office, Bharatiya Janata party ఆఫీసులో కూడా ఈ అమరుల యొక్క త్యాగాలకు సంబంధించినటువంటి ప్రార్థనలు ఉంటాయి. అక్కడ అక్కడ కూడా పూజలు ఉంటాయి. అక్కడ కూడా పాల్గొనవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఆ అమరులను నివాళులర్పిస్తూ నమస్కారం.
ਸਤਿ ਸ਼੍ਰੀ ਅਕਾਲ।